రైతులకు ఎరువుల కొరత తీవ్రంగా ఉందని బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు కొట్టే ఎల్లేష్ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు కష్టాలు మొదలైనట్లు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు ఇంటి వద్దకే ఎరువులు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఒక్కొక్క రైతు ఐదు రోజుల నుంచి క్యూ లైన్లో నిలబడ్డప్పటికీ ఒక్క యూరియా బస్తా కూడా దొరకడం లేదని వాపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే రైతులకు సరిపడా యూరియా పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
మాది సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం లక్ష్మీదేపల్లి గ్రామం. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షాన మాది రైతు ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికి కూడా మరి రైతు ప్రభుత్వం అని చెప్పి రైతులకు ఎలాంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు, రైతులకు ఉన్నటువంటి సమస్యలు ఏందని ఎప్పటి వరకు కూడా తీర్చినటువంటి ప్రభుత్వం. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ మొక్కజొన్న పంట ఉంది. ఈ పంటకి పెట్టుబడి పెట్టి మొక్కజొన్న వేయడం జరిగింది. దానికి సరిపడా ఎరువులు వేద్దామంటే ఎరువుల కొరత ఉంది. ఇటు సైడ్ ఏమో మనం వరి పొలం వేసుకోవడం జరిగింది. దానికి మందు చల్దామన్నా కూడా అది సరైనటువంటి ఆ ఎరువులు అందుబాటులో లేకపోవడం వల్ల ఈ నారాయణపేట మండలంలో చాలా ఇబ్బందులకు గురి గురి అవుతున్నారు. చాలామంది మనము ఇరవై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద చూసినాం, చెప్పులు లైన్లు పెట్టుకోవడం, టవర్లు లైన్లు పెట్టుకోవడం, లేకపోతే చిన్న చిన్న వస్తువులు పెట్టుకొని యూరియా తీసుకునేటువంటి చూసినాం మేము కూడా చిన్నతనంలో. అలాంటి రోజులు మళ్ళీ రావడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా వ్యవసాయ శాఖ అధికారులు కావచ్చు, ఇంకా మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ కూడా తక్షణమే ఈ మండలంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత లేకుండా తగినంత యూరియా నిల్వలు అందరికీ అందేలా, అందరు రైతులకు న్యాయం జరిగే విధంగా తీసుకురావాలని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.